నమస్తే, welcome to reflection Bharat. నేను మీ అమోఘ్ దేశపతి. పహల్గాంలోని పర్యాటకులపై కాల్పులు జరిపి ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు బలి తీసుకున్నారు. పర్యాటకులు ముస్లింలా కాదా అని తెలుసుకుని మరీ కాల్చి చంపారు. తూటాల వర్షం కురిపించాడంటే ఘటన వెనుక ఏ స్థాయి కుట్ర ఉందో అర్థమవుతుంది. హిందువులపై దారుణమైన వ్యాఖ్యలు చేయడమే కాదు, త్రీ సెవెంటీ ఆర్టికల్ అమలులో ఉన్న కాలంలో వక్ఫ్ చట్టం జమ్మూ కాశ్మీర్కు వరించేది కాదు. భూతల స్వర్గంలో మరోసారి మారణ హోమానికి పాల్పడ్డాయి ఉగ్రమూకలు. పహల్గాంలోని పర్యాటకులపై కాల్పులు జరిపి ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు బలి తీసుకున్నాయి. మరో ఇరవై మంది మృత్యువుతో పోరాడుతున్నారు. పాకిస్తాన్ త్రివిధ దళాధిపతి అసీం మునీర్ హిందువులపై ద్వేషం వెళ్లగక్కిన కొద్ది రోజులకే పహల్గాంలో ఉగ్రవాదులు దాడికి దిగారు. అంతేకాదు, పర్యాటకులను చంపే ముందు ఉగ్రవాదులు వెళ్ళి మీ మోదీకి చెప్పండి అంటూ హెచ్చరిక జారీ చేశారు. హిందువులో కాదో తెలుసుకుని మరీ కాల్చి చంపారు. దీన్ని బట్టి చూస్తే చాలా పగడ్బందీగా అనేక వ్యూహాత్మక అవసరాల నేపథ్యంలో జరిగిన దాడిగా గుర్తించాలి. పహల్గాం హిల్ స్టేషన్కి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న బైసరాన్కు కేవలం కాలినడకన లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే వీలుంది. ఇక్కడే ట్రెక్కింగ్కు వెళ్తుంటారు పర్యాటకులు. ఇదే అదనుగా చేసుకున్న ఉగ్రమూకలు సైనిక దుస్తుల్లో వచ్చి అతి సమీపం నుంచి కాల్పులు జరపడంతో మృతుల సంఖ్య పెరిగింది. పర్యాటకులు ముస్లింలా కాదా అని తెలుసుకుని మరీ కాల్చి చంపారు. ఓ టూరిస్ట్ వద్దకు వచ్చిన ఉగ్రవాది నువ్వు ముస్లిమా అడిగి కాదని చెప్పితే తూటాల వర్షం కురిపించాడంటే ఘటన వెనుక ఏ స్థాయి కుట్ర ఉందో అర్థమవుతోంది. టెర్రరిస్టుల దాడికి గురైన వారంతా హనీమూన్ కోసం అక్కడికి వచ్చిన వాళ్లే. హిందువులపై దారుణమైన వ్యాఖ్యలు చేయడమే కాదు, కాశ్మీర్ మా ఆయువు పట్టు అంటూ దురాక్రమణ పూరితంగా మాట్లాడారు అసీం మునీర్. పుల్వామా దాడి తర్వాత పహల్గాం ఘటన చరిత్రలో అత్యంత హేయమైందిగా నిలిచిపోతుంది. లష్కరే తోయిబాకు అనుబంధంగా పనిచేస్తున్న రెసిస్టెన్స్ ఫోర్స్ అనే ఉగ్ర సంస్థ దాడికి తామే పాల్పడినట్టు ప్రకటించుకుంది. పహల్గాం దాడి తర్వాత రెసిస్టెన్స్ ఫోర్స్ సంస్థ ఇచ్చిన ప్రకటనలో మరో ముఖ్యమైన అంశం కూడా ఉంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ లోయలో సుమారు ఎనభై ఐదు వేల మంది ఇతర ప్రాంతాల వారు, ముఖ్యంగా హిందువులు స్థిరపడుతున్నారని, ప్రభుత్వం అందుకు సంబంధించిన అనుమతులు మంజూరు చేస్తోందని, దానివల్ల కాశ్మీర్ జనాభా నిష్పత్తి మారిపోతుందనే అంశాన్ని రెసిస్టెన్స్ ఫోర్స్ తెరపైకి తీసుకుని వచ్చింది. కాశ్మీర్ లోయలో స్థానికేతరుల సంఖ్య పెరగడం వల్ల లోయ స్వభావ స్వరూపాలు మారతాయని తాము దాడికి పాల్పడినట్టు ప్రకటించింది. త్రీ సెవెంటీ అధికరణం రద్దు తర్వాత స్థానికేతరులు కూడా కాశ్మీర్ లోయలో భూమిని కొనుక్కోవచ్చు, ప్రభుత్వ అనుమతితో కాశ్మీర్లో నివసించవచ్చు లేదా పరిశ్రమలు ఏర్పాటు చేయొచ్చు. అయితే అధికరణం రద్దు తర్వాత స్థానికేతరుల జనాభా పెరుగుతున్నది కొంతవరకు నిజమే, అయినా సంఖ్య ఎంత అనేది తెలియదు. ముస్లింల జనాభా తగ్గడం వల్ల ఉగ్రవాద పునాదులు దెబ్బతింటాయి కాబట్టి టెర్రర్ సంస్థలకు భయం పట్టుకుంది. ఇది సాధారణంగా జరిగే ఉగ్రదాడి కాదు, దీని వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది. కాశ్మీర్ తమ ఆయువు పట్టు అంటూ అసీం మునీర్ వ్యాఖ్యల నేపథ్యంతో పాటు మన దేశంలో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టానికి సవరణ ప్రతిపాదించింది.
త్రీ సెవెంటీ ఆర్టికల్ అమలులో ఉన్న కాలంలో వక్ఫ్ చట్టం జమ్మూ కాశ్మీర్కు వరించేది కాదు. అధికరణం రద్దు తర్వాత కాశ్మీర్లో వక్ఫ్ సవరణ చట్టం వర్తిస్తుంది. అలా భూములు లాక్కుంటున్నారనే అక్కసు కూడా ఈ దాడికి ఒకానొక కారణం కావచ్చనేది ఒక అంచనా. కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు విహారయాత్రకు వెళ్ళినప్పుడు జరిగిన దాడిలో కేవలం కొద్ది రోజుల క్రితం వివాహం చేసుకున్న ఓ మహిళ తన భర్తను కోల్పోయింది. పూర్తిగా ఇది మత ప్రేరేపిత దాడిగా చరిత్రలో నిలిచిపోతుంది. మతాన్ని తెలుసుకుని మరీ హత్యలకు పాల్పడ్డారు ఉగ్రవాదులు. పాకిస్తానీలు తమ పిల్లలకు హిందువులు ముస్లింల మధ్య వ్యత్యాసమేంటో నేర్పాలంటూ అసీం మునీర్ విద్వేషపూరిత వీడియో ఇటీవల నెట్టింట వైరల్ అయింది. ఈ మధ్యకాలంలో కాశ్మీర్లో టెర్రర్ యాక్టివిటీ క్రమంగా పెరుగుతోంది. సైన్యంపై దాడుల సంఖ్య ఓ మోస్తారు పెరిగింది. జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి ఊపందుకోవటం, ఉగ్రవాదాన్ని భారత ప్రభుత్వం అణిచివేస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ ఓ తీవ్రమైన చర్యకు పాల్పడేందుకు సన్నద్ధమవుతోందని ఇటీవలే భారత నిఘా వర్గాలు గుర్తించాయని ఇంగ్లీష్ పత్రికలు కథనాలు ప్రచురించడం కూడా కాశ్మీర్ లోయలో సైన్యంపై దాడి చేయడం అసాధ్యంగా మారిన నేపథ్యంలో సాఫ్ట్ టార్గెట్గా పర్యాటకులను ఎంచుకున్నాయి ఉగ్రముఖలు. పర్యాటకులు ప్యాంట్లు విప్పాలని, తమ ఐడి కార్డులు చూపించాలని ఉగ్రవాదులు డిమాండ్ చేసి మరీ హత్యాకాండకు పాల్పడ్డారు. గతంలో కాశ్మీర్లో జరిగిన దాడుల్లో ప్రత్యేకంగా గుర్తించి చంపిన దాఖలాలు లేవు. అమర్నాథ్ యాత్రికులపై దాడికి పాల్పడిన ఘటనలు ఉన్నాయి. కానీ హిందువులా కాదా అనేది తెలుసుకొని మారణకాండకు పాల్పడిన ఘటనలు అసలు లేవనే చెప్పాలి. ఉగ్రవాదులు హతమార్చిన వారిలో ఓ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి కూడా ఉన్నారు. ఓ ఇజ్రాయెల్ టూరిస్ట్ కూడా ఉన్నారు. ఐడి కార్డులను చూడటం వల్లే వీరి మృతి దేశం తెలుసుకొని మరీ కాల్చి చంపారు. నవ దంపతులను పట్టుకొని హిందువులు అవునో కాదో తెలుసుకుని భర్తను అక్కడికక్కడే కాల్చి చంపారు ఉగ్రమూకలు. తన భర్తను చంపారు కాబట్టి తనను కూడా కాల్చేయమని భార్య ప్రాధేయపడింది. లేదు, నిన్ను మేం చంపం, నువ్వు వెళ్ళి మీ మోదీకి చెప్పాలి కదా అంటూ ఓ ఉగ్రవాది బదులిచ్చాడంట. కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గకు చెందిన ఆ మహిళ తర్వాత ఆ విషయాన్ని మీడియాకు వెల్లడించింది. బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో ఇటీవలి కాలంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఏకమయ్యాయి. బంగ్లాదేశ్లో హిందువులపైన వరుస దాడులు జరుగుతున్నాయి. ఇటీవలే ఓ హిందూ నేతను ఉగ్రమూకలు కాల్చి చంపాయి. బంగ్లాదేశ్ సైనిక అధికారులు పాకిస్తాన్లో పర్యటించడం, పాకిస్తాన్ సైనిక అధికారులు బంగ్లాదేశ్లో పర్యటించడం కూడా జరిగిపోయాయి. బంగ్లాదేశ్లో మళ్లీ హసీనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు భారత్ ప్రయత్నిస్తుందనే భయం పాకిస్తాన్కు పట్టుకుంది. మరోవైపు కాశ్మీర్లో ఉగ్రమూకల అణచివేత నిరంతరాయంగా కొనసాగుతుంది. పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రవాదులను గుర్తు తెలియని హంతకులు కాల్చి చంపుతూనే ఉన్నారు. దీని వెనుక భారత్ ఉందని పాకిస్తాన్ పదే పదే ఆరోపిస్తోంది. బలోచిస్తాన్లో బలోచ్ విముక్తి సైన్యం పాకిస్తాన్ బలగాలపై వరుస దాడులకు పాల్పడుతోంది. బలోచిస్తాన్ అశాంతి వెనుక కూడా భారత్ హస్తం ఉందని పాకిస్తాన్ ఇటీవల కాలంలో ఆరోపిస్తూనే ఉంది. మొత్తంగా భారత్ విషయంలో పాకిస్తాన్ తీవ్రమైన ఆగ్రహంతో ఉంది. అంతర్జాతీయ వేదికలపై పాకిస్తాన్ను భారత్ ఒంటరి చేస్తూ వస్తోంది. ఈ సాధారణ కారణాలు కూడా పెరుగుతున్న దాడుల వెనుక లేకపోలేదు. కశ్మీర్ లోయలో భద్రతా బలగాలు రెండు వేల ఇరవై రెండు నుంచి సుమారు నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులను కాల్చి చంపాయి. వీరిలో నూట ఎనిమిది మంది రెసిస్టెన్స్ ఫోర్స్ ఉగ్రవాదులు కూడా ఉన్నారు. తాజా దాడికి ఇది కూడా ఒక కారణం కావచ్చనేది ఒక అంచనా. అంతేకాదు, ఉపా చట్టం కింద డజన్ల సంఖ్యలో ఉగ్రవాదులను, వారి సానుభూతి పరులను ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది.
వీరిలో రెసిస్టెన్స్ ఫోర్స్ ఉగ్రవాదులు, వారి సానుభూతి పరులు కూడా ఉన్నారు. ఈ దారుణమైన మృత్యుకేలి వెనుక ఇంత పెద్ద కుట్ర దాగుంది. రాబోయే రోజుల్లో భారత ప్రభుత్వం ఈ దాడికి ఎలాంటి ప్రతీకారం తీర్చుకుంటుందో చూడాలి. బాలాకోట్ వంటి దాడితో ఉగ్రదేశాన్ని చావు దెబ్బతీస్తుందా, మరో రీతిలో జవాబిస్తుందా అనేది వేచి చూడాలి. జై హింద్, మేరా భారత్ మహాన్.
రిఫ్లెక్షన్ మానిటైజేషన్ పోయింది అండ్ ఇంకో స్ట్రైక్ కూడా పడ్డదన్న విషయం మీకు తెలిసిందే. అందుకోసం అని చెప్పేసి మనం రిఫ్లెక్షన్ న్యూస్ క్రియేట్ చేసాం. At the same time reflection pro అని ఈ రెండు ఛానల్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. రిఫ్లెక్షన్ న్యూస్లో ఆల్రెడీ రెగ్యులర్గా కంటెంట్ వస్తుంది అండ్ రిఫ్లెక్షన్ ప్రోలో అతి త్వరలో మీరు ఊహించినంత కంటెంట్ వస్తుంది. సో ఈ రెండు ఛానల్స్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇప్పుడు చేయబోయే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. At the same time monetization లేదు కాబట్టి ఆర్థికంగా కూడా మీ సహకారం నాకు చాలా అవసరం. మీరు పంపే రూపాయి కూడా నాకు చాలా పెద్దది.